అందరికీ నమస్తే అండి. ఒకవైపు ఏమో పార్టీ నాయకులు వరుసగా అరెస్ట్ అవుతున్నారు, మరోవైపు అసెంబ్లీలో తను అడిగిన విపక్ష నేత హోదా కూడా ప్రతిపక్ష నేత హోదా కూడా రావడం లేదు. మరోవైపు కీలక నాయకులు ఎప్పుడు పార్టీ మారతారా ఏంటి అనేది కూడా తెలియడం లేదు. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారికి ఇంత గందరగోళం మధ్య, ఇన్ని రాజకీయ కష్టాల మధ్య ఇప్పుడు పర్సనల్గా కుటుంబ పరంగా కూడా ఒక పెద్ద షాక్ వచ్చి పడింది, ఒక పెద్ద కష్టం వచ్చి పడింది. అదేంటంటే విజయమ్మ గారు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక కౌంటర్ పిటిషన్ దాఖలు చేశారు. మీకు గుర్తుండే ఉంటుంది, ఈ సరస్వతి పవర్స్కి సంబంధించి కొన్ని నెలల కిందట, ఒక ఐదు నెలల కిందట జగన్మోహన్ రెడ్డి గారు ఎన్సిఎల్టీ జాతీయ కంపెనీ లా ట్రైబ్యునల్కు ఫిర్యాదు చేశారు. అందులో కోర్టులో పిటిషన్ వేశారు. సో దానికి ఈ విజయమ్మ గారు కౌంటర్ పిటిషన్ వేస్తూ, అసలు ఈ సరస్వతి పవర్లో జగన్మోహన్ రెడ్డి గారికి వాటాలు ఏమీ లేవు, భారతి గారికి కూడా వాటాలు ఏమీ లేవు, వాళ్ళకి అసలు పిటిషన్ వేసే అర్హత కూడా వాళ్ళకి లేదు, ఆ వాటాలన్నీ నా పేరు మీద ఉన్నాయి, అది నాది, సో వాళ్ళు ఎందుకు పిటిషన్ వేస్తారు, ఈ పిటిషన్ని కొట్టేయండి, ప్లస్ వాళ్ళకి జరిమానా కూడా విధించండి తప్పుడు పిటిషన్ వేసినందుకు, సో మిమ్మల్ని తప్పుదోవ పట్టిస్తున్నారు, కోర్టుని చట్టాలని తప్పుదోవ పట్టిస్తున్నారు వీళ్ళు అని విజయమ్మ గారు ఒక స్ట్రాంగ్ కౌంటర్ దాఖలు చేశారనమాట. సో ఇది ఈనాడులో ఈరోజు హైలైట్ అయింది, హైలైట్ చేశారు. ఎందుకంటే ఇప్పుడు మార్గదర్శికి సంబంధించి సాక్షిలు హైలైట్ చేస్తున్నారు, అది మార్గదర్శి అనేది వాళ్ళకి సంబంధించిన వ్యవహారంగా చూస్తున్నారు. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ ఆస్తులను ఖచ్చితంగా ఈనాడు ఆంధ్రజ్యోతి వాళ్ళు హైలైట్ చేస్తారుగా. సో ఈరోజు ఈనాడులో అదే హైలైట్ రాశారు, మొత్తం డీటెయిల్డ్గా రాశారనమాట. అసలు విజయమ్మ గారు చేసిన వాదన ఏంటి, కంపెనీలో ఎవరి షేర్లు ఎంత ఉన్నాయి ఏంటనేది. సో ఆ వార్త ఉన్నది ఉన్నట్టు నేను చదువుతా. దీనిలో ఎంతవరకు వాస్తవం అనేది ఆల్రెడీ విజయమ్మ గారు పిటిషన్ వేయకుండా వాళ్ళు అంతగా రాయరు కదా. విజయమ్మ గారు కౌంటర్ పిటిషన్, జగన్మోహన్ రెడ్డి గారు కోర్టులో పిటిషన్ మాట వేసిన మాట వాస్తవం, కోర్టు నుంచి వీళ్ళకి నోటీసులు వచ్చిన మాట వాస్తవం, వీళ్ళు అఫిడవిట్లు వేసిన మాట వాస్తవం. ఆ అఫిడవిట్లలో ఏం చెప్పారు అనేది ఈరోజు రాశారు. ఒకసారి అది చూస్తే ఇదిగోండి, సరస్వతి పవర్లో వాటాలన్నీ నావే, వాళ్ళకేమీ లేవు, జగన్ భారతి అనవసరంగా షర్మిలను లాగుతున్నారు, ఆస్తి వివాదాలతో నన్ను కోర్టులో నిలబెట్టారు, పిటిషన్ విచారణార్హం కాదు, ఎన్సీఎల్టీలో Vijayamma counter, Saraswati power corporation limited వాటాల బదలాయింపులోకి షర్మిలను అనవసరంగా లాగుతున్నారని, జగన్ భారతీరెడ్డిల ట్రైబ్యునల్ను తప్పుదోవ పట్టిస్తున్నారని జాతీయ company law tribunal N C L T Hyderabad బెంచ్కు YS Vijayamma నివేదించారు. సరస్వతి లిమిటెడ్తో కానీ గిఫ్ట్ డీడ్తో కానీ షర్మిలకు సంబంధం లేదని, అయినా తన కుమారుడు కోడలు భారతి కుమారుడు జగన్ కోడలు భారతిరెడ్డి షర్మిలను వాటాల బదలాయింపు కోసం వివాదంలోకి లాగుతున్నారన్నారు. జగన్కు షర్మిలకు ఉన్న ఆస్తి వివాదాలను ఇక్కడకు తీసుకురావడం ట్రైబ్యునల్ను తప్పుదోవ పట్టించడానికేనన్నారు. సరస్వతి వాటాలపై నిర్వహ సర్వ హక్కులు తనవేనని, వారిద్దరి ఆస్తి వివాదాలతో నన్ను కోర్టులో నిలబెట్టారని పేర్కొన్నారు. పిల్లల మధ్య వివాదంతో ఏ తల్లి కోరుకోని విధంగా నిస్సహాయంగా కోర్టులో నిలబడాల్సి వచ్చిందని, తనను ఇంత ఆవేదనకు గురి చేయడం జగన్ భారతీయులకు సరికాదన్నారు. సరస్వతి వాటాల కొనుగోలు, గిఫ్ట్ డీడ్ ద్వారా వచ్చిన వాటాలన్నీ చట్ట ప్రకారం తన పేరిట బదలాయించారని, షర్మిల భవిష్యత్తు ప్రయోజనాల కోసం గిఫ్ట్ డీడ్ను తనపై విశ్వాసంతో చేసి ఇచ్చాననడం అవాస్తవమని పేర్కొన్నారు. ప్రస్తుతం సరస్వతి పవర్లో జగన్ భారతీయులకు వాటాలేమీ లేవని, ఇందులో తొంభై తొమ్మిది పాయింట్ ఏడు ఐదు శాతం వాటాలు తనవేనని విజయమ్మ స్పష్టం చేశారు. కుటుంబ వివాదాల కుటుంబ వివాద అవగాహన పత్రం ఆధారంగా కంపెనీ చట్టం కింద జగన్, భారతీరెడ్డి, క్లాసిక్ రియాలిటీలు వేసిన పిటిషన్లు చెల్లుబాటు కావని, భారీ జరిమానాతో వాటిని కొట్టివేయాలని కోరారు. సరస్వతిలో అనుమతి లేకుండా జరిగిన వాటాల బదలాయింపును నిలిపివేయాలని, వాటాదారుల రిజిస్టర్లో పేర్లను మార్చి తన వాటాను పునరుద్ధరించాలని కోరుతూ జగన్, భారతీరెడ్డిలు దాఖలు చేసిన పిటిషన్లో ప్రతివాదిగా ఉన్న విజయమ్మ కౌంటర్ దాఖలు చేశారు. విజయమ్మ పేర్కొన్న వివరాలు ఇలా ఉన్నాయి అని చాలా క్లియర్గా రాసుకొచ్చారనమాట. జగన్కు షర్మిలకు మధ్య ఉన్న రాజకీయ వ్యక్తిగత వివాదాల కారణంగానే ఈ పిటిషన్ దాఖలు చేశారని విజయమ్మ పేర్కొన్నారు. ఇందులో భాగంగా సెక్షన్ ఫిఫ్టీ నైన్ను తప్పుగా అన్వయిస్తున్నారని తెలిపారు. సో లోపల పేజీలో కూడా మొత్తం వివరాలన్నీ రాశారనమాట. ఇదిగోండి, సరస్వతిలోని అరవై నలభై ఆరు పాయింట్ ఏడు ఒక లక్షల వాటాలను సండూర్ పవర్ కంపెనీ, డెబ్బై ఒకటి పాయింట్ అంటే డెబ్బై ఒకటిన్నర లక్షల వాటాలను క్లాసిక్ రియాలిటీ తనకు విక్రయించడంతో మొత్తం ఒకటి పాయింట్ రెండు ఒక్క కోట్ల ఈక్విటీ వాటాలతో నలభై ఎనిమిది పాయింట్ తొమ్మిది తొమ్మిది దక్కించుకున్నానన్నారు. రెండు వేల ఇరవై ఒకటి జూలై ఇరవై ఆరున జగన్ భారతి రెండు దాన పత్రాలు గిఫ్ట్ డీడ్ తనకు చేసి ఇచ్చారన్నారు. వీటి ప్రకారం సరస్వతిలో జగన్కు చెందిన డెబ్బై నాలుగు పాయింట్ రెండు ఆరు లక్షల వాటాలు, భారతికి చెందిన నలభై నలభైన్నర లక్షల వాటాలను తనకు బదిలీ చేసినట్టు తెలిపారు. అంటే మొదట నలభై ఎనిమిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం వాటా తనది. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఒకటి జూలై నెలలో జగన్మోహన్ రెడ్డి గారికి భారతి గారికి ఉన్న వాటాలు కూడా విజయమ్మ గారికి ఇచ్చారు. గిఫ్ట్ డీడ్లో వాటా సర్టిఫికేట్ల పోలియో నెంబర్లను కూడా పేర్కొన్నారని చెప్పారు. తనతో క్లాసిక్ రియాలిటీ రెండు వేల ఇరవై ఒకటి జూలై ఇరవై మూడున వాటా కొనుగోలు ఒప్పందం కుదుర్చుకుందన్నారు. ఈ వ్యవహారంలో భాగంగా క్లాసిక్ రియాలిటీ, సరస్వతి పవర్ తాను మాత్రమే పార్టీలుగా ఉంటామన్నారు. సరస్వతి పవర్లోని పదకొండు పాయింట్ మూడు ఏడు లక్షల వాటాలను రూ మూడు పాయింట్ సున్నా ఏడు కోట్లకు క్లాసిక్ రియాలిటీ తనకు బదిలీ చేసిందన్నారు. వాటాలను తన పేరుతో బదలాయించాలంటూ గత ఏడాది జూన్ పద్నాలుగున సరస్వతి కంపెనీకి రాసిన లేఖ ఆధారంగా అన్ని అంశాలను పరిశీలించి తన పేరుతో బదలాయించిందని తెలిపారు. ఈ విషయాన్ని గత ఏడాది జూలై రెండున బోర్డు సమావేశంలో ఉంచగా డైరెక్టర్ల బదలాయింపునకు ఆమోదం తెలిపారన్నారు. దీంతో కంపెనీ సభ్యుల జాబితాలో తన పేరు నమోదైందని చెప్పారు. వాటాల బదలాయింపు తన హక్కుల గురించి ప్రశ్నించడానికి కారణాలు లేవన్నారు. ఇప్పుడు కంపెనీలో తొంభై తొమ్మిది పాయింట్ ఏడు ఐదు శాతం వాటా పొందానని స్పష్టం చేశారు. చట్టబద్ధంగా బదలాయింపు జరిగిన వాటాలపై ప్రస్తుత పిటిషన్ చట్ట చట్ట ప్రక్రియను దుర్వినియోగం చేయడమేనని, వ్యక్తిగత రాజకీయ వివాదాలను కార్పొరేట్ వ్యవహారాల్లోకి లాగడం చట్టవిరుద్ధమే కాకుండా సహజ న్యాయ సూత్రాలకు విరుద్ధమన్నారు. అసలు పిటిషన్ వేసే అర్హతే జగన్మోహన్ రెడ్డి గారికి లేదు అని విజయమ్మ గారు పేర్కొన్నారు. అలాగే ఈ పిటిషన్ విచారణార్హం కాదు, వెంటనే దీన్ని కొట్టివేయండి, వాళ్ళకి ఫైన్ కూడా వేయండి అని విజయమ్మ గారు పేర్కొన్నారు. చూసారా, సొంత కుటుంబ వ్యవహారం, సొంత వాళ్ళందరూ కూడా ఏదో బయట వాళ్ళ పిల్లలు కాదు, జగన్మో సొంత తల్లి కొడుకుల మధ్య వ్యవహారం, ఆస్తి వ్యవహారం కోర్టుకు వెళ్ళింది. ఆటోమేటిక్గా ఆస్తి వ్యవహారం కోర్టుకు వెళ్ళిన తర్వాత అది చిన్న చిన్న కుటుంబాలు అయితే మీడియాలు పెద్దగా పట్టించుకో, కానీ ఇది పెద్ద కుటుంబం, రాష్ట్రంలో పేరు ప్రఖ్యాతులు, రాజకీయంగా పొలిటికల్ బ్రాండ్ ఇమేజ్ ఉన్న వైఎస్ కుటుంబం. సో ఆ వైఎస్ కుటుంబానికి సంబంధించి ఒక పెద్ద వివాదం కోర్టు వరకు వెళ్తున్నప్పుడు అది వార్తేగా. అందులోకి రాజకీయంగా శత్రువులను మూటగట్టుకున్న కుటుంబం, మీడియా పరంగా శత్రువులను మూటగట్టుకున్న కుటుంబం కాబట్టి ఖచ్చితంగా ఈనాడు ఆంధ్రజ్యోతిలో దాన్ని రాస్తారు, హైలైట్ చేస్తారు. ఈరోజు ఈనాడులో రాశారు, రేపు ఆంధ్రజ్యోతిలో ఇంకా గట్టిగా రాస్తారు. ఆంధ్రజ్యోతిలో బహుశా ఈ సబ్జెక్ట్ తెలియదేమో, అందుకే రాయలేదు ఈరోజు. సో రేపు స్ట్రాంగ్గా, మరింత స్ట్రాంగ్గా అడిషనల్ పాయింట్స్తో రాస్తారనమాట. సో ఇది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి షాకింగ్ పరిణామమే కదా. ఆయన బహుశా ఊహించి ఉండరు. అంటే ఆయన ఏమనుకున్నారంటే కోర్టులో పిటిషన్ వేస్తే ఏమైనా కాంప్రమైజ్కి వస్తారేమో, రాజీకి వస్తారేమో అనుకుని ఉంటారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయనకి ఎవరో ఆ సలహా ఇచ్చి ఉంటారు, మనం కోర్టులో పిటిషన్ వేద్దాం ఇలా ఈ సరస్వతి పవర్ వాటాలకు సంబంధించి, అప్పుడు షర్మిల గారు రాజీకి వస్తారు అని అనుకున్నారు. రాజీకి రాలేదు సరి కదా, తిరిగి అసలు వాళ్ళకి పిటిషన్ వేసే అర్హత లేదు, వాళ్ళు పిటిషన్ వేయడం ఏంటి, ఆ పిటిషన్ను కొట్టేయండి, వాళ్ళకి అసలు షేర్లే లేవు, వాళ్ళ షేర్లన్నీ మాకు ఇచ్చేశారు, దానికి సంబంధించిన గిఫ్ట్ డీడు మొత్తం ఫోలియో నెంబర్లు అన్నీ కూడా మా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి అని చెప్పి ఆమె కౌంటర్ వేశారు. దీంతో ఇది ఖచ్చితంగా షాక్, ఊహించని పరిణామం. సో ఇది రాజకీయంగా కూడా ఇబ్బందే. ఇప్పటికే అనేక రకాలుగా రాజకీయంగా ఇబ్బందుల్లో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారికి, వైసీపీకి దీన్ని ఏ విధంగా సమర్థిస్తారు అనేది చూడాలి. Thank you.